హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక ఈరోజైతే పెత్రమాస కదండి. పెత్రమాస అంటే పెద్దలకు బియ్యం ఇచ్చడం అనమాట. అయితే చా ఇప్పుడు టెన్ డేస్లో ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ అమావాస్య రోజు ఇచ్చిన రోజు చాలా గొప్ప, అంటే చాలా ఫలితం ఉంటుందంట. నేను ఇదివరకైతే మామూలుగా వేరే రోజుల్లో ఇచ్చేదాన్ని. ఇక నాకు అయ్యగారు చెప్పిండు, ఇట్లా అమావాస్య రోజు ఇస్తే చాలా మంచిదమ్మ, ఎక్కువ ఫలితం ఉంటుంది అని చెప్పినప్పటి నుంచి ఇక నేను అమావాస్య రోజే ఇస్తున్నా, బతుకమ్మ పండగ రోజే. అంటే బతుకమ్మ పండగకి తిని పేర్చొచ్చు, మన పెద్ద బతుకమ్మకేమో ఉపవాసం ఉండి పేర్చాలి బతుకమ్మని, దీనికి తప్పు లేదంట. మా వైపు అయితే మేము ఇలాగే చేసుకుంటాము. మరి మీ వైపు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మేమైతే నాకైతే పొద్దున లేచిన కాడ ఒకటే పని అండి, ఎవరికైనా పనే ఉంటుంది. ఇక నేను రూమ్లు అవన్నీ కడిగేసరికి కడిగినాక ముగ్గు వేయడం స్టార్ట్ చేసిన, ఎందుకంటే లోపల కొంచెం ఆరిపోతుంది కదా అట్లా అని చెప్పేసి. ఇక లేచిన కాడ నాకు ఒకటే పని అయిందనమాట. ఇక నిన్న మాకు షాపింగ్ తిరగడము, ఇక అదే టైం, చాలా టైం అయిపోయింది. ఇక ఇప్పుడైతే ముగ్గేస్తున్నానండి. ఇక నేనైతే ఇక అది అమావాస్య రోజు ఇచ్చినప్పుడు చాలా ఫలితం అని చెప్పాను కదా. ఇక మేము ఏమేమి తెచ్చినా అవన్నీ కూడా మీకు చూపిస్తాను. నాకైతే పొద్దున్న లేచిన కాంచెలి ఇక కడుగుడు, ముగ్గులు పెట్టుడు వీటితోటే సరిపోయిందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక అంటే ఇక నేను బతుకమ్మ మాత్రం బతుకమ్మ పండగకి అయితే అంటే అందరు కొందరు తిని పేరుస్తారు, కొందరు తిన తినకుండా కూడా పేరుస్తారు. కానీ ఇక పొద్దున చాయ్ గట్లా అంటే పనంత అయిపోయినాక ఇంత చాయ్ తాగి బిస్కెట్స్ తిన్నాకనే నేను బతుకమ్మ పేర్చుకుంటానండి. అంటే తిన్నాక కూడా నాకు అంత ఇష్టం అనిపించదు. ఏ ఎప్పుడైనా సరే నేను అదే విధంగా చేస్తాను, ఎంత టైం అయినా కానీ నేను అదే విధంగా చేస్తానన్నమాట. ఇక నాకు ఈ వంటలు అయ్యి పెద్దవాళ్ళకి బియ్యం ఇచ్చి చేసరికి నాకు కనీసం లేదంటే రెండు మూడు అవుతుంది పనంతా అయిపోయేసరికి. ఇక మూడు గంటల నుంచి చిన్నగా పేర్చుతా. చిన్న బతుకమ్మకి మామూలుగా చేస్తా, కొంచెం పెద్ద బతుకమ్మకి కొంచెం పెద్దగా చేస్తాను అనమాట. కానీ నాకు ఈ ముగ్గులతోటే సరిపోతుందండి, చ సగం టైం నాకు ముగ్గులతోటే ప చాలా టైం పట్టిద్ది అనమాట. చేసేసరికి చాలా టైం అయిపోయిందండి నాకైతే. అబ్బా యాస్ట్ వచ్చేసింది నాకు ఈ ముగ్గులతోటే చాలా టైం పట్టింది. ఇక తర్వాతకి ఇక వంట కార్యక్రమం అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. ఇక నేను ఈ ప ఈ ముగ్గులు వేసి ఇవి చేసేసరికి చాలా టైం అయిపోయింది నాకు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటంటే మేమైతే బియ్యం ఏ విధంగా ఇస్తామంటే ఫోటో అనమాట. ఫోటోకి పీ పీట వేసి ఫోటో పెట్టి దీపం పెట్టి ఇక మళ్ళీ వాళ్ళకి నచ్చినవి అన్నీ అంటే ఒక దాంట్లో బియ్యం పోస్తాం, కూరగాయలు వాళ్ళ అంటే ఆ సామాగ్రి మొత్తం అయ్యగారికి ఇచ్చొస్తాం అనమాట. ఇవాళ అమావాస్య రోజు ఇస్తేనే చాలా ఫలితం ఉంటుంది. వాళ్ళ పేరు మీద దానాలు అవి చేస్తే కూడా చాలా ఫలితం ఉంటుంది. ఇక మేమైతే ప్రతి అమావాస్య ఇదివరకైతే మా మేమున్న చోట వాళ్ళందరూ కలిసి అయ్యగారిని పిలిపించుకునేవాళ్ళు. చే పిలిపించుకొని చేసేది. ఒక సంవత్సరం చేసిర్రు. అట్లా చూసిన వాళ్ళు కూడా అన్నారు ఇట్లా అయ్యగారిని పిలిపిస్తే మంచిది అనేసి. ఇక అట్లా కూడా ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చేసినండి. తర్వాతకి అంటే మాకు అయ్యగారు ఉండరు, జంగమయ్యం అనమాట మాకు. ఇక మా వాళ్ళు ఉండి అట్లా చేస్తారా, వాళ్ళకంటే అది ఆ పద్ధతి ఉంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేసుకున్నారు, వద్దు అట్లా చేయకు అనేసి అంటే ఇక సరే అయితే ఎప్పుడు పెట్టిన పెద్దవాళ్ళు ఏ విధంగా పెడతారో మన మన వాళ్ళు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేసేదాన్ని. ఇక అప్పుడు అయ్యగారిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళు అంటే అయ్యగారిని పిలిపిస్తారనమాట. పిలిపియంగానే అయ్యగారు లోపలికి రా వచ్చే ముందు అయ్యగారు పాదాలు కడిగి ఇంట్లో తీసుకొస్తామన్నమాట. అంటే మన దాంట్లో లేదు ఆ సాంప్రదాయం, కాకపోతే మా పక్కన వాళ్ళే ఇట్లా చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది రామా అది ఇది అంటే ఇక సర్లేతి ఇక అయ్యగారిని పిలిపిస్తే మంచిది అని వాళ్ళతో పాటు మేము కూడా పిలిపించాం. అంటే ఒక్కరు ఒక్క అయ్యగారు ముగ్గురు ఇళ్ళలోకి వచ్చేదన్నమాట. మేము ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఒక పని అయిపోయినాక ఇంకొకరు అట్లా పిలిపించుకునే వాళ్ళము. ఇక వాళ్ళు వాళ్ళ ఇంట్లో కార్యం అయిపోయినాక మళ్ళీ మా ఇంటికి వచ్చే ముందు కాళ్ళు కడిగి ఇంట్లో తీసుకొచ్చుకొని ఇక అయ్యగారు చెప్పి ఇవన్నీ అందించి అయ్యగారికి అప్పుడే ద అప్పుడే దక్షిణ తాంబూలం ఇచ్చేవాళ్ళం మేము. ఆ విధంగా చేసుకునేవాళ్ళం. ఇక మా దాంట్లో ఆ పద్ధతి లేదు, ఎందుకు అట్లా చేసినావు అది ఇది అంటే ఇక సర్లేతి ఏమో అట్లా అనిపించింది, మంచిగా అనిపించింది. అయ్యగారు పూజ చేసి అంటే వాళ్ళు చేసే మంత్రాలు అవన్నీ మంచిగా అనిపించి నేను ఆ విధంగా చేశాను. ఇక వద్దులే ఇక మనదేదో మన సాంప్రదాయం ప్రకారం చేసుకుంటే అయిపోతుందని ఇప్పుడు మాది మేమే చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఫోటో కాడ ఇప్పుడు ఒక పీట తీసుకొని ఫోటో కానీ ఫోటో ఫోటో లేకపోయినా సరే ఏందో కొన్ని బియ్యం పోసి ప్రమిద పెట్టి దీపం వెలిగించుకొని ఒక ఇస్తరాకులేమో అయ్యగారికి ఇచ్చే వస్తువులు అంటే మన బియ్యము, పప్పులు, ఉప్పులు అవి ఉంటాయి కదా, అవి ఇవ్వాలన్నమాట. అవి ఇవ్వాల, అవి అయ్యగారికి ఇచ్చే సామాను అవి కూడా పెట్టాలా. మనం వండుకున్న పదార్థాలు అవి కూడా ఇవ్వాలన్నమాట. కానీ నాకు ఆ వీడియో అంటే టైం సరిపోతుందో లేదో ప్రస్తుతానికైతే ఇవి వేసి చూపిస్తున్నానండి. ఇక ఆ వీడియో పెట్టగలుగుతా, టైం ఉంటే పెడతా, లేకపోతే లేదు. ఎందుకంటే ముందే చెప్పేస్తున్నాను అనమాట నేను. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మాకు మాకైతే ఈ విధంగా ఉంటుందండి. మేము చేసే పద్ధతి అయితే ఇట్లా ఉంటుంది అనమాట. అంటే అమావాస్య రోజు అనే కాదు, టైం వీలుని బట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అమావాస్య రోజు ఇచ్చేది చాలా ఫలితం, అంటే మిగతా వాళ్ళకి ఇచ్చే కంటే రెట్టింపు ఫలితం ఉంటుందని అయ్యగారు చెప్పిండు అనమాట. ఇక అప్పటి నుంచి నేను కూడా ఇక అదే రోజు ఇస్తున్నా. ఇక ప్రతి ఒక్కరు అంటే చాలా వరకు అట్నే చేసుకుంటున్నారు. ఇక మేము కూడా అంటే మేము ఒకరు వేరే కాడ ఉండేవాళ్ళం కదా, ఒక అమ్మ కూడా అదే విధంగా చేసేది. అమ్మ చెప్పింది అనమాట. అమ్మ కూడా అయ్యగారు ఇద్దరు చెప్పారనమాట. ఇక వాళ్ళ ప్రకారమే ఇక నేను ఫాలో అవుతున్నా. ఇక రెట్టింపు ఫలితం అంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక అప్పటి నుంచి అమావాస్య రోజు ఇచ్చడం మాకు అలవాటైపోయింది. మేము అదే విధంగా ఇస్తున్నాం.
ఓకేనా ఫ్రెండ్స్? కానీ లైక్ అయితే చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఇక పొద్దున్న లేచినాక అసలు మాకు ఇదే పని సరిపోతుందండి. ఇక మేము అవి పెట్టేసరికి ఆ భోజనాలు అవన్నీ అయిపోయేసరికి మూడు నాలుగు అవుతుంది. అయినాక నేను నాలుగు గంటలకు కానీ లేకపోతే ఒక్కొక్కసారి పని ఇలా ముగ్గులు వేసుడు స్నానం చేయంగానే ముందు ఆ బతుకమ్మని పేర్చని పక్కకు పెట్టేసుకొని తర్వాతకైనా బియ్యం ఇస్తా. ఏ విధంగానే చేసుకోవచ్చు, ఇట్లుంటే ఇట్లా చేసుకోవచ్చు, లేకపోతే ఎంత అయిపోయినాక సాయంత్రం అయినా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఇక చెప్పాను కదా, నీసు కూడా తింటలేదు. ఇక మా వాళ్ళకి అవన్నీ ఇక మా వాళ్ళకైతే వడ్డిస్తాను, నేనైతే తినను. నేను చెప్పులు వేసుకుంటలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నీసు కూడా మానేసిన. ఇక ఏమేమి ఉన్నాయో అవన్నీ మొత్తం నీసు కూడా తినడం అయితే కోడిగుడ్డు కాదు అసలు ఏది నీసు అయితే ముట్టట్లేదండి. ఇక ముట్టదలుచుకోలేదు. కొన్ని రోజులు మంచిగా అనిపిస్తే అదే పాటిస్తా, లేకపోతే ఓ సంవత్సరం అయినాకైనా సరే ఇక ఏ అట్లనే ఉందంటే ఫలితం మంచిగా ఉంటేనేమో ఏ జీవితాంతం ఉంటా, ఫలితం ఇక మంచిగా మామూలుగానే ఉంది అనుకుంటే ఇక మళ్ళా నేను నీసు తినడం మొదలు పెడతా. అర్థం అంటే సంవత్సరం వరకు అట్లా అనుకున్నా నేను. అనుకున్న పని అయితే మాత్రానికి అదే విధంగా కంటిన్యూ అవుతానండి. అంటే ఇదివరకు నేను కూడా శుక్రవారాలు, శనివారాలు, సోమవారాలు కూడా ఒక్క పొద్దు ఉండేదాన్ని. కానీ నేను టిఫిన్లు చేయను కదా, నాకు టిఫిన్ చేసే అలవాటు లేదు. అంటే ఎప్పుడైనా ఒక్కసారి తప్పదు అంటే టిఫిన్ చేస్తా. టిఫిన్ చేసిందంటే ఇక నాకు కళ్ళు అంటే మత్తు మత్తుగా అనిపిస్తుంది అన్నమాట. టిఫిన్లు చేస్తే నాకు అంత అంతగా పడదు, ఇక అంత ఏందో ఒకలాగా అనిపిస్తుంది అనమాట. ఇక అత్యవసర పరిస్థితి అయితేనే నేను టిఫిన్లు చేస్తాను, లేకపోతే చెయ్యనండి. నాకు ఇక ఒక పొద్దు ఉన్నప్పుడు ఏం చేసేదాన్ని, పొద్దున్న తినకుండా సాయంత్రమే తినేదాన్ని అన్నం. ఇక పొద్దున పూట కూడా ఒక్కోసారి టిఫిన్ చే చేసేదాన్ని, లేకపోతే లేదు. అట్లా తినక తినక తినేసరికి నాకు ఇక కడుపులో పిసకటము, వాంతులు అవటము, ఇక ఆ విధంగా అయితే ఇక మా ఇక మా వాళ్ళు అంటే పడనప్పుడు ఎందుకు చేస్తున్నావు, మామూలుగా నీసు తినకుండా ఉండడం ఉండండి అని చెప్పిండ్రు. ఇక సర్లే తిని ఆ విధ అదే విధంగా కంటిన్యూ చేసిన అనమాట. అంటే నాకు ఎట్లంటే శుక్రవారము, శనివారం, సోమవారం, శుక్ర శనివారం రెండు ఒక్కసారి ఒకటే రోజు వచ్చేసరికి ఇక నాకు ఆ ప్రభావం బాగా పడింది అనమాట. ఇక అందుకనేసి ఇక మా వాళ్ళు కూడా ఉండి వద్దమ్మా అట్లా చేయకు, మరి ఎందుకు పడనప్పుడు ఇక మళ్ళా ఏమైనా అయితే వాళ్ళు ఎవరు పెట్టుకుంటారు, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, నువ్వు అంతగా అనుకుంటే శనివారాలు శుక్ర శనివారాలు నీసు తినని మొక్కుకో అని చెప్పి చెప్పిళ్ళు. ఇక సర్లే అదే కంటిన్యూ చేసిందండి. ఇక ఇప్పుడైతే అసలు ఎప్పుడు ముట్టులేదు. నేను అనుకున్న మనసులో ఒకటి అనుకున్నా, ఇక అది మంచిగా అనిపిస్తేనైతే ఇక సంవత్సరం వరకు నీసు తినకుండానే ఉంటా. ఒకవేళ మంచిగా అనిపించింది అనుకో జీవితాంతం కూడా ఉంటా. అట్లా ఆ విధంగా ఉందాం అనుకుంటున్నా. ఇదివరకు అట్లనే ఉండేదాన్ని. ఇక రోజు తినకుండా ఉండకపోయేదాన్ని. అంటే శనివారం శనివారం శుక్ర మంగళవారం అవి రెండు పాటించిన ఇప్పుడు మొన్నటిదాకా. ఇప్పుడైతే ఇక మొత్తానికే మానేసిన. ఇక ఆ విధంగా ఉందాం అనుకుంటాను. ఇక దేవుని దయ ఉంటే మాత్రం నాకు మంచిగా అనిపిస్తే మాత్రం జీవితాంతంగా నీసు కూడా అవసరం లేదు నాకు. అంటే మా వాళ్ళు ఏమన్నారంటే తింటేనే కదా నీ బేరానికి వెళ్తా కదా, కొంచెం బలమైన ఉంటుంది నీసు తింటే, అది కూడా లేకపోతే నీకు ఎక్కడి నుంచి బలం ఉంటుంది అది ఇది అన్నారు. ఇంకా బలం లేకున్నా మంచిదే, ఇంకా నాకు మంచి జరిగితే నాకు అదే చాలని భగవంతుని అయితే కోరుకుంటున్నా. అన్నిటికంటే మించింది అన్ ఏంటంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉండడం. ఆ భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకైతే మా కుటుంబం ఆరోగ్యంగానే ఉందండి. ఇక మునుముందు అయితే చెప్పలేను, ఎందుకంటే ఆరోగ్యమే కదా అన్నిటికీ. అన్నిటికి మనం ఎంత సంపాదించినా ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా కూడా మనకు ఆరోగ్యమే మంచిదన్నమాట కదా. ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఏముంది, ఆరోగ్యానికి పెట్టుబడే పెట్టాల్సి వస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటే ఆ భగవంతుడికి ఎంతో రుణపడి ఉన్నానని ఆ భగవంతుని అయితే ప్రతిరోజు కోరుకుంటా అనమాట. నాకైతే ఇప్పటి వరకు అయితే మా పిల్లలకే కానీ మాకే కానీ అయితే భగవంతుని దగ్గర ఇప్పటి వాళ్ళకైతే మేమైతే హాస్పిటల్లో ఒక రూపాయి పెట్టింది లేదు, చేసింది లేదు. ఇదే విధంగా ఉండాలని ఆ భగవంతుని అయితే ఎప్పటికీ కోరుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక నేనైతే అందుకే అండి, నేను ఏదైనా మొక్కుకునేది ఆరోగ్యం మంచిగా ఉండాలని అదే మొక్కుతాను. నేనైతే ఎక్కువ శాతం ఆరోగ్యం అయితే మంచిగా ఉండాలి, ఏదున్నా ఎట్లున్నా సరే ఏముండి మనకు ఆరోగ్యం మంచిగా ఉంటే ఏదైనా సాధించగలం. ఇంకా నేనైతే ఇక అట్లా భగవంతునికి అయితే దండం పెట్టుకున్నానంటే చూస్తా సంవత్సరం వరకు నాకు ఒక పని అయిందంటే ఇక నేను ఎప్పటికీ నీసు తినకుండానే ఉంటా. కానీ వాళ్ళకైతే వండి పెడతానండి. ఒక మంగళవారమును శనివారం తప్ప మిగతా రోజులు వాళ్ళకి వండి పెడతాను నేను. ఇక వా నేను తింటలేదు కానీ వాళ్ళు కూడా వండబెట్టకుండా ఉంటే బాగుండదు కదా. ఇక ఇక నాకు వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వండి పెడుతున్నాను నేనైతే. కాకపోతే ఒక మంగళవారం శనివారం అయితే అసలుకి నేను నీసు అనేది ముట్టను. ఓకేనా ఫ్రెండ్స్?